రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థలు ప్రారంభించినప్పటికీ సరే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉండేటటువంటి విశాఖ విమల విద్యాలయ స్కూల్ని ప్రారంభించకుండా దాన్ని నిలిపివేయాలనేటువంటి కుట్రతోటి కేంద్ర బీజేపీ సర్కారు ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తూ ఉన్నది. ఇప్పటికే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి స్కూల్ యాజమాన్యంతో ఒప్పందం చేసుకోకుండా ఈ సంవత్సరం అయ్యేటటువంటి బడ్జెట్ నిధుల్ని మంజూరు చేయకుండా ఈ స్కూల్ని అర్ధంతరంగా ఉంచేసి కొన్ని వేల మంది స్కూళ్ళు, సుమారు రెండు వేల రెండు వందల మంది విద్యార్థులని వాళ్ళ యొక్క జీవితాల్ని నడి రోడ్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను వార్డు కార్పొరేటర్గా. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలను ఆదేశింపజేసి స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో వెంటనే చర్చించి రేపటికల్లా విశాఖ విమల విద్యాలయ స్కూల్ని ప్రారంభించేలాగా చర్యలు తీసుకోవాలని మేము రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాం. రేపు ఇరవై ఒకటవ తారీఖున దేశ ప్రధాని విశాఖపట్నం వస్తూ ఉన్నారు. అంతర్జాతీయ యోగాని ఈ విశాఖపట్నంలో ఒక వేడుకగా ఆర్కే బీచ్లో ఐదు లక్షల మందితో చేయబోతున్నారు. నేను అడుగుతూ ఉన్నాను, రాష్ట్ర ప్రధానమంత్రి కానీ rinl అనేటువంటిది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది కేంద్ర బీజేపీ సర్కార్ చేతుల్లో ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కూడా మద్దతు ఇస్తూ ఉన్నది. మరి ఇద్దరు కలిసి రేపు ఇరవై ఒకటవ తారీఖున యోగోత్సవాలు జరుపుతూ ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉండేటటువంటి విశాఖ విమలా విద్యాలయ స్కూల్ని మూసేస్తారా? లేకపోతే ఈ రెండు వేల రెండు వందల మంది పిల్లల యొక్క భవిష్యత్తుని నరిఒడ్లో తోస్తారా? ఇది న్యాయమేనా మీరు అడుగుతూ ఉన్నాను. వాళ్ళు ఏం పాపం చేశారు? పిల్లలు చదువుకునేటటువంటి పిల్లలు విద్యా హక్కు ఉంది వాళ్ళకి. అన్ని స్కూల్స్ రాష్ట్రంలో ప్రారంభమైతే వీళ్ళేం పాపం చేశారని నేను అడుగుతూ ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వానికి. పిల్లలు, పసిపిల్లలు, వాళ్ళ పిల్లలు అన్ని స్కూల్స్లో ప్రారంభమైతే ఈ స్కూల్ పిల్లలు వాళ్ళు స్కూల్ ప్రారంభించకపోతే పిల్లల యొక్క మనసులు ఏమవుతాయని నేను అడుగుతూ ఉన్నాను. ఇది సరైనటువంటిది కాదు. అందువల్ల తక్షణమే రేపటికల్లా ఈ స్కూల్ను ప్రారంభించాలి, లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అనేటువంటిది నేను రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాను. ఇది మేము ప్యాకేజీ తీసుకొచ్చామని విమల విద్యాలయ స్కూల్ని, కేంద్రీయ విద్యా స్కూల్ని నేను మూసేస్తాను అంటావా? మేము ఇవ్వాల్సినటువంటి నిధుల్ని, బడ్జెట్కి ఇవ్వాల్సిన నిధుల్ని ఇవ్వకుండా కోత పెడతావా? విద్యార్థులందరినీ బయటకు తోలుతావా? వీటిని అన్నిటిని నారాయణ చైతన్య వాడికి అమ్మేస్తారా ఏంటి? అంటే ఇప్పుడు అదేమంటే మీ స్కూల్ ఫీజులు పెంచేసుకోమని చెప్తున్నారంట. ముప్పై వేలు నలభై వేల రూపాయలు. వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు.
ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చినటువంటి పేదవాళ్ళ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అసంఘటిత రంగ కార్మికుల పిల్లలు, స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళ యొక్క పిల్లలు, అటువంటి పిల్లల్ని చదువు చెప్పడానికి గత ముప్పై ఏళ్ల నుంచి విశాఖ విమల విద్యాలయం ఉంటే దాన్ని అర్ధంతరంగా ఈరోజు అలా పెట్టేసి ఓపెన్ చేయకుండా విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయటం సరైనటువంటిది కాదు. వెంటనే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కదలండి, మీరు చర్యలు తీసుకోండి. తీసుకోకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటుందని మేము హెచ్చరికగా తెలియజేస్తున్నాం. రేపు విశాఖ విమల విద్యాలయంలో చదువుతున్నటువంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా జూన్ పద్దెనిమిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకల్లా స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉండేటటువంటి విశాఖ విమల విద్యాలయ స్కూల్కి అందరు రావాలి. అక్కడ పెద్ద ఎత్తున ఈ స్కూల్ పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున జూన్ పంతొమ్మిదో తారీఖున ఈ స్కూల్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేద్దాం. అందరూ కూడా రావాలనేటువంటిది ఈ పిల్లల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈ స్టీల్ ప్లాంట్లో ఉండే